హాయ్ హలో ಎಲ್ಲರಿಗೂ నమస్కార. నేను ఈరోజు బ్రోకలీతో ఒక రెసిపీ అయితే ట్రై చేస్తున్నాను. ఇది నేను మొన్న మార్కెట్లో అయితే తీసుకొచ్చాను. ఏం చేయాలో దిక్కు తెలీదు, మొత్తానికైతే తెచ్చేసి ఇంట్లో పెట్టుకున్నాను. ఎప్పుడు టేస్ట్ చేయలేదు కదా, కానీ ఒకసారి టేస్ట్ చేద్దామని అయితే పెట్టుకున్నాను. యూట్యూబ్లో రెసిపీలు మొత్తం ఎతికినా ఏం చేయాలో దిక్కు తెలియలేదు. అన్నీ సలాడ్స్ అలా అయితే ఉన్నాయి. ఇంక ఇది చూస్తే 1 వీక్ అవుతుంది, మరి చెడిపోతుంది అని చెప్పేసి ఏదో ఒకటి ట్రై చేద్దాము అనుకున్నాను. ఇంకా కాలీఫ్లవర్ లాగే ఉంది కదా, సరేలే అనేసి దీన్ని గోబీ లాగా చేంజ్ చేసి గోబీ రైస్ అయితే చేద్దాం అనుకున్నాను చెప్పాను. దీనికి వచ్చేసి Broccoli rice అయితేనే పేరు పెట్టినా, నేనే పెట్టిన పేరు వచ్చేసి. ఇంక ఇక్కడ వచ్చేసి వాటర్ వేసుకొని వాటర్లోకి కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న తర్వాత ఒక 5 to 10 minutes అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకొని ఒక జల్లెడ అట్లాంటిది వేసేసి వాటర్ మొత్తం వెళ్ళిపోయే వరకు అట్లయితే పెట్టుకోవాలి. ఇది వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని అందులోకి ఒక స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ కన్నా తక్కువే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఇంతకుముందు ఉడికించుకున్నప్పుడు కూడా ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, అందుకనేసి సాల్ట్ కొద్దిగా తక్కువే వేసుకోవాలి. ఇంకొక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. క్రిస్పీగా రావడానికి ఒక స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. ఇంక ఇక్కడ నేను వచ్చేసి బాగా అది కలుపుతుంటే కలర్ తక్కువైంది, కలర్ ఇంట్లో అయిపోయింది ఫుడ్ కలర్, అందుకనేసి చెప్పి మొన్న కబాబ్ పౌడర్ అయితే తెచ్చాను మా ఊరు నుంచి. అదైతే ఇందులోకి ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. దానిలో అయితే మొత్తం స్పైసెస్ అన్నీ ఉన్నాయి, అలాగే కలర్ కూడా ఉంది, సరిపోతుంది కదా అని చెప్పేసి అందులోకి ఒక స్పూన్ కబాబ్ పౌడర్ అయితే వేసుకొని నేను ఇంకైతే కలిపేసుకొని ఒక 15 మినిట్స్ అయితే పక్కకు పెట్టుకునేసాను. మొత్తం మసాలాలన్నీ పట్టాలని చెప్పేసి ఒక 15 మినిట్స్ పక్కకు పెట్టుకున్నాను. మనము వడలు కావచ్చు, వేరే ఏమైనా కావచ్చు, కలుపుకున్న తర్వాత వెంటనే వేస్తే మంచిగా ఉండదు. కనీసం ఒక 15-20 మినిట్స్ పక్కకు పెట్టుకొని వేస్తే బాగా అయితే వస్తాయి. ఇంక ఇక్కడ నేను Broccoli అయితే అన్నీ ఫ్రై చేసుకొని పక్కకైతే పెట్టుకున్నాను. ఇవి మంచిగా సౌండ్ అయితే వస్తున్నాయి, ప్లేట్లోకి వేస్తుంటే బాగా క్రిస్పీగా అయితే సౌండ్ వస్తున్నాయి. ఇంకా నేను వెజిటేబుల్స్ అయితే తరిగి పక్కకు పెట్టుకున్నాను. ఇక్కడ బ్లాక్ కలర్లో ఉంది కదా, అది వచ్చేసి గ్రీన్ ఉంది కాబట్టి మనం వేయించిన తర్వాత బ్లాక్గా అయితే అయింది, అవైతే మాడలేదు. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తరిగి పెట్టుకున్నాం కాబట్టి ఆయిల్ వేసుకొని క్యారెట్, బీన్స్, క్యాబేజీ అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం సోయా సాసు, అలాగే కొద్దిగా వెనిగర్ వేసుకొని ఫ్రై చేసుకున్న Broccoli వేసుకోవాలి. అదంతా బాగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత రైస్ వండుకుంటాం కదా, ఆ రైస్ అయితే వేసుకొని అందులోకి ఒక స్పూన్ కారం పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, ఎందుకంటే కొంతమంది రైస్లో కూడా సాల్ట్ వేసుకుంటారు, వాళ్ళకి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్టింగ్ సాల్ట్ వేస్తే కొద్దిగా టేస్ట్ అయితే మంచిగా వస్తుంది బయట రెస్టారెంట్ లాగా, అందుకనేసి అట్లయితే వేసుకున్నాను. ఇంక ఇక్కడ Broccoli rice అయితే రెడీ అయిపోయింది. మా ఆయనకి ఏ రైస్ అన్నా చేయి ఏమన్నా చేయి ఖచ్చితంగా ఆమ్లెట్ అయితే ఉండాలి, అందుకనేసి చెప్పి నేను ఇక్కడ హాఫ్ బాయిల్ అయితే వేసేస్తున్నాను. Stay tuned for next video. Thank you for watching.